నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో పార్లమెంట్ పోర్ నడుస్తోంది. పెద్ద ఎత్తున హై వోల్టేజ్ పాలిటిక్స్ని తలపిస్తోంది. పెద్ద ఎత్తున ఇప్పటికే రేవంత్ రెడ్డి వర్సెస్ హరీష్ రావు అంటే రాజీనామాలు చేసుకునే పర్వం దాకా కూడా ఇవాళ పార్లమెంట్ ఎన్నికలు కొంత వాడివేడి రాజకీయం చూపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో గత కొంతకాలంగా తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం రాజకీయం అంటే ఎప్పుడూ కొంత వైవిధ్యంగా భిన్నంగా ఉంటూ ఉంటుంది. ఇట్లాంటి సందర్భాల్లో Congress పార్టీ అధిష్టానం కూడా కొంత ఆచితూచి Congress పార్టీ అత్యంత లాయల్గా ఉన్నటువంటి రాజకీయ చరిత్ర, కొంత ప్రజలతో సంబంధాలు ఉన్నటువంటి కుటుంబానికి టికెట్ ఖరారు చేసింది. రామసాయం రఘురామరెడ్డిని ఇవాళ ఖమ్మం బరిలో నిలుపుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో మనం ఈ మధ్య కాలంలోనే రఘురామరెడ్డితో కూడా మనం ఇంటరాక్ట్ అయ్యాం. నాకు తెలిసి HashtagU మొట్టమొదటి ఇంటర్వ్యూ రఘురామరెడ్డితో చేసింది. అప్పుడు కూడా ఆయన చాలా క్లారిటీగా ఉన్నారు. నా జీవితం అంతా ఖమ్మంకి అంకితం అంటూ చెప్పుకుంటూ వచ్చారు. చాలా క్రిస్టల్ క్లియర్గా, అంటే ఆయన విజన్ కానీ లేకుంటే ఆయన పోరాటం చేయాల్సినటువంటి సమస్యలైనా, ఖమ్మం ప్రజలకు ఏం కావాలి, ఏం ఇవ్వాలి, ఎలా ముందుకు నడవాలి, ఇదంతా కూడా స్పష్టత ఆయన ఇంటర్వ్యూ చూస్తే తెలుస్తుంది. ఇప్పుడు ఇట్లాంటి సందర్భాల్లో ఇలా ఉన్నటువంటి పరిస్థితులు తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఉనికి కాపాడుకోవడమే కొంత కష్టంగా మారింది. గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి అప్పట్లోనే ఒక సవాల్ విసిరారు. అసెంబ్లీకి 10 మంది ఎమ్మెల్యేలు ఖమ్మం ఉమ్మడి జిల్లాల నుంచి ఏ ఒక్కరు గేటు తాకరంటూ కూడా అది ఆ సవాల్ ఖచ్చితంగా ఇవాళ నెరవేర్చారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. మరొక అంశం ఏంటంటే, సహజంగా నేను ఏ రాజకీయ నేత ఇంటికి వెళ్ళినా కొంత రిస్ట్రిక్షన్స్ ఉంటూ ఉంటాయి. కానీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంటికి వెళ్తే అది నిత్య కళ్యాణం పచ్చితోరణం లాగా ఇంటికి వచ్చిన వాళ్ళు వచ్చినట్టే ఉంటారు, వాళ్ళ సమస్యలు చెప్పుకునే వాళ్ళు చెప్పుకుంటూనే ఉంటారు. అక్కడ ఒక మెకానిజం పనిచేస్తుంటుంది. అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రి అయినా ఎంపీ అయినా ఖమ్మం ప్రజల కోసం ప్రతినిత్యం పరితపించే వ్యక్తి. అంటే ఆయన ఉన్నా లేకున్నా ఆయన ఇంట్లోకి అడుగు పెడితే అక్కడ ఉన్నటువంటి వ్యవహారం చూసే వాళ్ళందరూ కూడా మెకానిజం అంతా కూడా క్యాంప్ ఆఫీస్లో ఉన్నటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ సమస్య చెప్పుకుంటే ఖచ్చితంగా సమస్య వితిన్ సెకండ్స్లో సాల్వ్ అయిపోతూ ఉంటుంది. ఇది సహజంగా ఎవరు అవునన్నా కాదన్నా పొంగులేటికే ఖమ్మం జిల్లా ప్రజలందరూ కూడా మద్దతుగా నిలుస్తూ ఉన్నారు గత కొన్ని ఏళ్లుగా. ఇప్పుడు ఆయన మంత్రి అయిన తర్వాత ప్రధానంగా ఆయన అందుబాటులో ఉన్నటువంటి తీరు కూడా చాలామంది ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు పొంగులేటి. ఇట్లాంటి సందర్భాల్లో రఘురామరెడ్డి పొంగులేటికి వియ్యంకుడుగా ఉన్నాడు. ఖచ్చితంగా కూడా ఆయన కూడా సొంత ఇల్లు ఖమ్మంలో ఉంది. మరోవైపు ఆయన స్వగ్రామం ఖమ్మం ఉమ్మడి ఖమ్మం జిల్లా కూసుమంచి మండలంలో చేగుమ్మ దగ్గర ఉంది. మరోవైపు వీళ్ళకి రాజకీయ చరిత్ర ఉంది. మనం ఆ బ్యాక్గ్రౌండ్ కూడా నేను మీకు చెప్పాను, ఏంటి ఎట్లా ఉంటుంది ఏంది అనేది కూడా. ఇప్పుడు ఖమ్మం రాజకీయాలు రసవత్తరంగా ఎందుకు మారినాయి అంటుందనంటే, గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా ఓడిపోవడానికి, KCR దిగిపోవడానికి కారణమైనటువంటి అహంకారం, ఆ అహంకారమే పెట్టుబడిగా మరొకసారి ఇవాళ అక్కడ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి నామా నాగేశ్వరరావు ఆయన తెరదీశాడు. అంటే ఏ నినాదం చేతైతే ఇవాళ బీఆర్ఎస్ పార్టీని అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు తిరస్కరించారో, దొరల పాలన, గడీల పాలన, అహంకారం, దొర, ఈ క్యాప్షన్స్, ఈ యొక్క భావజాలం ప్రధానంగా ప్రజలు బలంగా నమ్మారు. బీఆర్ఎస్ పార్టీ కూడా దానికి ఊతమిస్తూ బీఆర్ఎస్ పార్టీ నేతలు గ్రౌండ్ లెవెల్ నుంచి అగ్రస్థాయి సుప్రీం దాకా, బీఆర్ఎస్ పార్టీ సుప్రీం దాకా ఇదే నిజమని ప్రూవ్ చేసినాయి, చాలా ఘటనలు ప్రూవ్ చేసినాయి. ఇప్పుడు వాళ్ళు చెప్తుంది ఏంటంటే దయ్యాలు వేదాలు వల్లిస్తుంది అని అంటారు కదా సహజంగా. అట్లాగా ఇవాళ నామా నాగేశ్వరరావు ఖమ్మం ఎంపీగా బరిలో ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన చెప్తుంది ఏంటంటే గడీల పాలన కావాలా, రైతు కుటుంబ పాలన కావాలా మీకు అనేది ఆయన చెప్తున్నాడు. నిజంగానే ఆయన ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఎవరిది గడీల పాలన, ఎవరిది రైతు కుటుంబ పాలన, ఎవరిది ప్రజాపాలన అనేది అక్కడ ప్రజలు ఇవాళ క్వశ్చన్ చేస్తున్నారు. అంటే సహజంగా ఏదైనా హామీలు ఇచ్చినా లేకుంటే వాగ్దానాలు చేసినా ఎన్నికల పోరులో కొంత పబ్లిక్ కనెక్టివిటీ అవడానికి మాటలు చెప్తున్న సందర్భంగా కొంత నమ్మేలాగా ఉండాలి, నమ్మశక్యంగా ఉండాలి. ఇవాళ ప్రజలందరూ తిరస్కరించిన తర్వాత కూడా ఇంకా గడీల పాలన, దురహంకారం, ఇది అంత క్యాచీగా పదాలు వినటానికి బాగుంటాయి కానీ ప్రజల నుంచి వ్యతిరేకత వ్యక్తమైనటువంటి సందర్భంగా KCR పట్ల ఉన్నటువంటి వ్యతిరేకత అయినా బీఆర్ఎస్ పార్టీ మీద ఉన్నటువంటి వ్యతిరేకత ఇంకా ప్రజల్లో పోలా. నేను ఖమ్మంలో ప్రజలతో మాట్లాడుతున్న సందర్భంగా అనేక ఇష్యూస్ చెప్తున్నారు వాళ్ళందరూ కూడా. కానీ KCR అయినా బీఆర్ఎస్ పార్టీ అయినా ఇంకా వాళ్ళ కోపం తగ్గల, వ్యతిరేకత తగ్గల అనే మాట స్వయంగా చాలామంది సామాన్యులు, రైతులు, ఆటో డ్రైవర్లు వీళ్ళందరూ చెప్తున్నటువంటి పరిస్థితి. కానీ ఇదే ఆటో డ్రైవర్లను పెట్టుకొని పెద్ద ఎత్తున కేటీఆర్ అయినా బీఆర్ఎస్ పార్టీ అయినా రాజకీయం చేయాలని ప్రయత్నం చేసినప్పుడు కూడా బూమరాంగ్ అయినటువంటి నేపథ్యం. ఇవాళ అదే ఆటో డ్రైవర్లు Congress కి బ్రహ్మరథం పడుతున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఆటో డ్రైవర్ల గురించి మాట్లాడుతున్న సందర్భంగా నాకు ఒక ఘటన ఒక ఆటో డ్రైవర్ నాతో షేర్ చేసుకున్నాడు. అంటే 2014-19 సమయంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎంపీగా ఉన్నాడు. కానీ 2021లో నామా నాగేశ్వరరావు ఎంపీగా ఉన్నాడు ఖమ్మానికి. అప్పుడు ఆ సమయంలో ఒక పేద కుటుంబం సమస్యల కోసం చెప్పుకోవడానికి, విన్నవించుకోవడానికి వచ్చినప్పుడు ఎవరు ఎంపీనో ఆమెకు తెలియని సందర్భంగా ఆటో డ్రైవర్ దగ్గరికి వెళ్ళి నాకు ఎంపీ గారి ఇంటికి వెళ్ళాలి, నేను ఇట్లా నా సమస్య ఉంది, నేను చెప్పుకోవాలని చెప్పిన సందర్భంగా ఆటో డ్రైవర్ నేరుగా తీసుకెళ్ళి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంటి దగ్గర డ్రాప్ చేస్తే ఆ లోపలికి వెళ్తే సమస్య తీరిపోయింది. అంటే ఆటో డ్రైవర్ కూడా ఎంపీగా నామా నాగేశ్వరరావు ఉన్నప్పటికీ కూడా 2021లో చెప్పే మాట ఉన్నప్పటికీ కూడా ఎంపీగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి చాలా వరకు కార్యక్రమాలు చక్కదిద్దినటువంటి పరిస్థితి. నాకు తెలిసి ఆమె కొత్తగూడెం నుంచి బస్ దిగి ఆటో ఎక్కినట్టు ఉంది. అయితే అంటే నామా ఎంపీగా ఉన్న సమయంలో కూడా ఒక అపాయింట్మెంట్ ఇవ్వాలంటే ఒక మనిషికి 4 నుంచి 5 స్టేజెస్లో అపాయింట్మెంట్స్ ఇచ్చేందుకు అవకాశం అక్కడ ఉంటుంది, పరిస్థితులు ఆ విధంగా ఉంటాయి. అయితే ఇవాళ ఆటో డ్రైవర్ పొంగులేటి ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత ఆమె సమస్యలు పరిష్కారం అయిపోయింది. అయితే ఇట్లా ఎవరు సామాన్యులు తలుపు తట్టినా కూడా పొంగులేటి ఇంట్లోకి ఆల్వేస్ డోర్స్ ఓపెన్ చేస్తూ ఉంటాయి. సో ఇప్పుడు ఇట్లాంటి సిచ్యువేషన్స్లో ఖమ్మం ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున, అంటే రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా ప్రభుత్వం పెద్ద ఎత్తున అధికారంలో Congress పార్టీ ఉంది కాబట్టి కొంత Congress పార్టీ అయితేనే కొంత ఖమ్మానికి అభివృద్ధి జరుగుతుంది. పొంగులేటికి కూడా ఒక విజన్ ఉంది, ఎట్లా చేయాలి, ఎట్లా ఉండాలి, ఎట్లా చేయాలనే అంశాల మీద ఒక క్లారిటీ ఉంది కాబట్టి ఖచ్చితంగా పొంగులేటి వియ్యంకుడుగా రఘురామ్ రెడ్డికి టికెట్ ఇవ్వటం అనేది ఖచ్చితంగా సరైంది అని కూడా వాళ్ళందరూ స్వాగతిస్తున్నారు. మరోవైపు ఇవాళ ఏదైతే రఘురామ్ రెడ్డి విషయం తీసుకుంటే రైతు కుటుంబ పాలన, గడీల పాలన నామా కోట్ చేస్తున్న సందర్భంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏం చెప్తున్నారంటే, వీళ్ళ కుటుంబం ఏదైతే రఘురామ్ రెడ్డి కుటుంబం దొరల కుటుంబం కాదు, గతంలో వేల ఎకరాలు ప్రభుత్వానికి ఇచ్చేసినటువంటి పరిస్థితి. ఆయన ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు, ఆర్డీఓ ఆఫీస్కి, పోలీస్ స్టేషన్కి, స్కూల్స్కి వాళ్ళ సొంత ఇల్లు దానం చేసినటువంటి పరిస్థితి. మొత్తం ప్రభుత్వం వ్యవహారాలు నడపడానికి ప్రభుత్వ కార్యాలయాల కోసం గతంలో వాళ్ళ తండ్రి అయినా వీళ్ళైనా వాళ్ళ ఆస్తులు ఇచ్చేసినటువంటి పరిస్థితి ప్రభుత్వానికి. సహజంగా ప్రభుత్వం నుంచే అందరూ ఎక్స్పెక్ట్ చేస్తుంటారు, నాకు ఇల్లు స్థలం వస్తుందా, లేకుంటే నాకు ఆ కాంట్రాక్ట్లు వస్తాయా, నాకు అంటే కార్పొరేట్ల నుంచి సామాన్యులకు ప్రభుత్వం నుంచి ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. కానీ వీళ్ళు ఉల్టాలో ప్రభుత్వానికే అక్కడ ల్యాండ్స్ అన్ని ఇచ్చేసినటువంటి పరిస్థితి. చేగొమ్మలో స్కూల్ కోసం, స్కూల్ భవనం కోసం వాళ్ళ ఇంటిని ఇచ్చినటువంటి పరిస్థితి. ఇట్లా చెప్పుకుంటూ పోతే అక్కడ మరిపెడ కానీ ఇట్లా చాలా వరకు కూడా ఆయన చేసినటువంటి సేవా కార్యక్రమాలు ఇప్పుడు కూడా ప్రజలు చర్చించుకున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు స్పష్టంగా ప్రజలందరూ కూడా ఖమ్మం ప్రజలు ఒకటే అంటున్నారు, ఎవరిది గడీల పాలన, ఇది నామా నాగేశ్వరరావుదా లేదంటే కనుక ఎవరిది అంటూ కూడా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మొత్తం మీద ఖమ్మం ప్రజలు డిసైడ్ అయిపోయినారు, క్రిస్టల్ క్లియర్గా ఉన్నారు. అధికార పార్టీకి 10 సీట్లు ఉన్నాయి కాబట్టి అసెంబ్లీ స్థానాలు ఖచ్చితంగా ఖమ్మంలో Congress పార్టీని గెలిపిస్తే ఖచ్చితంగా కూడా అభివృద్ధికి సాధ్యమవుతుంది అని. మరోవైపు గతంలో ఆయన ఎంపీగా చేశాడు నామా నాగేశ్వరరావు, మరోవైపు పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ఒక్కోసారి ఎంపీగా 2 టర్ములు చేశాడు. ఎవరి పీరియడ్లో ఎంత అభివృద్ధి జరిగిందని కూడా ప్రజలు కంపేర్ చేసుకుంటున్నారు. అంటే నామా నాగేశ్వరరావు పీరియడ్లో కలవడానికి మనిషి అందుబాటులో లేడు, ఆయన గెలిచి హైదరాబాద్లో పోయి కూర్చుంటాడు, ఇక్కడ అందుబాటులో ఉండరు. మరోవైపు వచ్చిన సందర్భాల్లో కూడా 4-5 స్టేజీలు దాటితే కానీ అపాయింట్మెంట్లు దొరకవు, అభివృద్ధి చేసింది కూడా లేదు. మరి అదే పొంగులేటి అదే 5 ఏళ్లలో రోడ్లు కానీ మౌలిక వస్తు సదుపాయాలు కానీ ఇట్లా అనేక డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా ఎంపీ లాడ్స్ కింద చేసినటువంటి పరిస్థితి. సో ఖచ్చితంగా ప్రజలు డిసైడ్ అయిపోయినారు, కంపేర్ చేసుకుంటున్నారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఉనికి కోల్పోతున్నటువంటి నేపథ్యంలో మరి ఎవరిది గడీల పాలన, ఎవరిది కుటుంబ పాలన, ప్రజలు ఓటేసి రిజల్ట్స్ వచ్చిన రోజు తెలిసే అవకాశాలు ఉంటాయి. For more videos please watch hashtag.